Hello friends, hi, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలండి. నిన్నంతా ఫోన్ పని చేయలేదండి నాకు. నిన్న పెట్టాల్సింది నిన్న పెడతా కుదరలేదు. ఎలా ఉన్నారు? దసరా ఎలా జరుపుకున్నారు? అందరూ మంచిగా జరుపుకున్నారు? అందరూ బాగున్నారా? అందరూ మంచిగా జరుపుకోవాలి, సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని కోరుకుంటున్నానండి. నిన్న చెప్పాలి అనుకున్నాను, కుదరలేదు. నిన్నటి వీడియో అండి. ఇంట్లోనే ఉన్నారు. దసరా కదా, ఎలా జరుపుకున్నారు అందరూ? బాగా జరుపుకున్నారా? మంచిగా జరుపుకోవాలండి, అందరూ బాగుండాలి. చికెన్ తెచ్చారు, చికెన్ పకోడీ చేయమంటే సరే అని చికెన్ పకోడీ చేశాను. చూడండి, కార్న్ఫ్లవరు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పచ్చిమిర్చి, నిమ్మకాయ అన్నీ వేసి కలిపేశాను. కలిపేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసి పచ్చిమిర్చి కూడా అలా నిలువు కట్ చేసేసుకున్నాను. కరివేపాకు అని మూడు స్పూన్స్ వేసానండి కార్న్ఫ్లోర్, ఎందుకంటే అర కేజీ అది అంత ఎక్కువేం కాదు కదా అని చెప్పి అలా చేశాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అలా కలిపేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఒక అరగంట సేపు పెట్టేశాను. దాంట్లోకి టమాటా రసం చేశానండి. ఆ వీడియో పెట్టాను ఆల్రెడీ. నిన్న పెట్టాల్సింది కుదరలేదండి నిన్నటి వీడియో ఇది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగా జరుపుకున్నారా దసరా? మీ అమ్మవారి దయ అందరికీ ఉండాలండి. అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న చెప్పాల్సింది ఈరోజు చెప్తున్నాను. అందరూ ఏమనుకోబకండి ఫ్రెండ్స్, అందరూ మా ఫ్యామిలీ కదా, మీరు ఏమనుకోరు కదా. ఓకే, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. అలా చికెన్ పకోడీ చేసేసాము, టమాటా రసం పెట్టుకొని తిన్నామండి మేమైతే. మీరు ఏమేమి తిన్నారు, పండగ ఎలా జరుపుకున్నారు కామెంట్లో పెట్టండి. అందరు బాగున్నారా? హ్యాపీగా చేసుకున్నారా ఫ్రెండ్స్ దసరా? అలా చేసాం అనమాట, అలా చేసి తినేసాం అనమాట మేమైతే. ఎలా ఉన్నారు అందరూ? మీరేం వంటలు చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. మా వీడియో కనుక నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.